హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? ఇవాళ వచ్చేసి కంప్యూటర్ వర్క్ డిజైన్స్ అయితే లేటెస్ట్ డిజైన్ అయితే వాటి రేట్లు చెప్తాను. ఎవరైనా మన ఛానల్ కొత్తగా చూస్తుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి. ఇక నేను చూపిస్తున్నాను కదా, డిజైన్ వచ్చేసి కొంచెం ఫ్లవర్ టైప్లో వస్తుంది. దీనికైతే హ్యాంగర్స్ కూడా ఇచ్చారు. వీటి మధ్యలో మగ్గం వర్క్ డిజైన్ కూడా వచ్చింది. ఇది వచ్చేసి 2500 రూపీస్ ఓన్లీ. అంత కాస్ట్ ఎందుకండి అంటే మిషన్ మీద పెట్టి వర్క్ వేయడానికే 9 అవర్స్ టైం పడుతుంది. దానికి కొంచెం రీజనబుల్గా ఉండాలి కదా, అందుకు.
నెక్స్ట్ వచ్చేసి
గ్రీన్ బ్లౌజ్ మీదకి థ్రెడ్ వర్క్ వచ్చేసి కొంచెం బ్లూ టైప్లో ఉంటుంది. ఇది వచ్చేసి 1200 రూపీస్. ఇది వీటిలో ఉన్న ఇప్పుడు కొత్తగా ఏంటంటే వీటికి ముందు ముత్యాల టైప్లో పెడుతున్నారు కదా, అదే అండి కుందన్స్ టైప్లో పెడుతున్నారు. కానీ ఇప్పుడు మధ్యలో మగ్గం వర్క్ కంప్యూటర్ వర్క్లో మధ్యలో వేసేస్తే అవి లుక్కే, వాటి లుక్ వచ్చేసి చాలా ఎలిగెంట్గా ఉంటుంది. మీరు కూడా కంప్యూటర్ వర్క్ వాళ్ళు ఎవరైనా చేస్తా అంటే కొంచెం 300 కానీ అట్లా ఇచ్చేసి మగ్గం వర్క్ వేసే వాళ్ళకు కొంచెం, అంటే ఇళ్ళల్లో నేర్చుకునే వాళ్ళు వేస్తే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళ దగ్గర ఇవ్వండి. అప్పుడు మీకు కొంచెం బిజినెస్ కూడా పెరుగుతుంది అనమాట. టాల్సిల్స్ వచ్చేసి ఇలా వచ్చాయి. దీని ఫ్రంట్ అయితే నెక్ ఇదిగో ఇలా డిజైన్ చేశారు. నెక్స్ట్ వచ్చేసి ఇంకో మోడల్ చూద్దాం. ఇదంతా కట్ వర్క్. ఇందులో ఉన్న చూసారా, అక్కడక్కడ వచ్చేసి అక్కడక్కడ మగ్గం వర్క్ అయితే పూసలు, స్టోన్స్ ఇవన్నీ యాడ్ చేశారు. అప్పుడు దానికి అంటే కొంచెం ఫ్లవర్ ఉంటుంది కదా, ఫ్లవర్కి అటు సైడు కొంచెం పూసలాగా ఉన్నాయి చూసారా. లుక్ బాగా ఎలిగెంట్ లుక్ వస్తుంది. మీరు అమౌంట్ కూడా కొంచెం పెంచుకోవచ్చు. నెక్స్ట్ డిజైన్ వచ్చేసి ఇది ఇప్పుడు పాపులర్ డిజైను. లీవ్స్ మొత్తం టాసిల్స్ అయితే ఇదిగోండి ఇలా ఇచ్చారు. ఇది వచ్చేసి 1000 రూపీస్, 1000 నుంచి 1200 వరకు. అంటే వీటిలో కూడా కొంచెం మోడల్స్ అయితే నెక్ డిజైన్స్ అవన్నీ కొంచెం వేరే ఉన్నాయి. నెక్స్ట్ వచ్చేసి పీకాక్ డిజైన్ బ్లౌజ్. డిజైన్ మటుకు పీకాక్ అయితే ఫ్రంట్ పార్ట్లో అయితే రాదు, ఫ్రంట్ పార్ట్ మాత్రం జస్ట్ ఇట్లా లీవ్స్ లాగా అయితే వస్తుంది. వీటి మధ్యలో కూడా మనం పూసలు, మగ్గం వరకు పూసలు అందుకేస్తే చాలా ఎలిగెంట్గా అయితే ఉంటుంది. ఇది వచ్చేసి బ్యాక్ సైడ్ నెక్. ఇందులో కొంచెం డిజైన్స్ కూడా వేరే వేసుకోవచ్చు మనం. ఈ పీకాక్స్ ఉన్నాయి కదా, ఈ పీకాక్స్ వచ్చేసి మధ్యలో టాసిల్స్ లాగా వేసుకుంటే సూపర్ ఉంటుంది బ్లౌజ్ అయితే. సార్ నేను చెప్పిన టిప్స్ పాటించండి, మీ బిజినెస్ గ్రో కాకుంటే నన్ను అడగండి. ఇంత ఇదండి ఇవాల్టి వీడియో. ప్లీజ్ ఎవరైనా లైక్ చేయకుంటే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. వీడియో లాస్ట్ వరకు చూసినందుకు thank you so much. ఉంటాను, బాయ్ బాయ్. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Okay, bye.